అందరికీ నమస్కారం అండి ఈరోజు బెక్వల్ పట్ల వర్కింగ్ జర్నలిస్ట్ స్టూడియో ప్లస్ కబ్ అనేది ఆరు సంవత్సరాలండి బెక్వోల్లో ప్రభుత్వ అధికారులకి ప్రజలకి మధ్య వారధిలా పనిచేస్తూ ప్రతి ప్రజల సమస్యలపై పోరాడుతూ వచ్చాము అదేవిధంగా కరోనా సమయంలో కూడా అధికారులకు కానివ్వండి ప్రజలకు కానివ్వండి మండలంలో ఎన్నో సహకాయ సహకారం అందించిన ఏకైక యూనియన్ మన బెక్కువల్ వర్కింగ్ జర్నలిస్ట్ స్టూడియన్ ప్రస్ మేము గర్వంగా చెప్పదలుచుకున్నాము అయితే ప్రస్తుత పరిస్థితుల్లో కూడా మరలా రాబో కొత్త జర్నలిస్టులు నూతనంగా ఉన్న జర్నలిస్టులతో కలుపుకుని ఈ రోజు ముప్పై మంది జర్నలిస్టులతో మళ్లీ కొత్తగా కార్యవర్గం ఏర్పాటు చేయడం జరిగింది బలభద్రపురంలో శ్రీ ఆంధ్ర శ్రీడీసాయి మందిరం వద్ద ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయడం ద్వారా మేము యూనియన్ ఏర్పాటు చేయడం జరిగింది మా యూనియన్ ద్వారా మేము ప్రజలకి ముఖ్యంగా చెప్పదలిసిన ఒక మాట ఏంటంటే ప్రస్తుతానికి ప్రతి ఒక్కరి సమస్యలపై కూడా ఏది జరిగినా సరే జర్నలిస్టుల మీద నమ్మకంతో ఎంతో బాధ్యతాయుతంగా వారికి సమస్యలు వారికి చెప్పడం జరుగుతుంది అది సమస్యను మేము అధికారుల దృష్టికి ముందు తీసుకెళ్లి ఆ సమస్యను పరిష్కరించే దిశగా మేము ప్రతి ఒక్క ప్రజలకి భరోసాగా మేము ప్రతి సామాన్యుడి వెనకాల నిలబడతామని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా గర్వంగా చెబుతున్నాం అయితే ప్రస్తుత పరిస్థితుల్లో కూడా కొంత ఎక్కువగా ఫేక్ గా ఏర్పడే కొంతమంది కావాలని చెప్పేసి రకరకాలుగా చేయడం జరుగుతుంది కానీ మా యూనియన్ లో ప్రతి ఒక్కరికి ఒక ఐడి కార్డు ద్వారా బెక్కవోలు వర్కింగ్ జర్నరేషన్ ప్రస్తు ఐడి కార్డు ద్వారా ముప్పై మంది కూడా మేము ఒక యూనియన్ ఏర్పాటుగా బాండింగ్ తో ప్రతి ఒక్కరు కూడా ఎదురికి వెళ్లి అధికారులతో మమేకమై బెక్కవోల మండలిలో ప్రజల సమస్యలపై మరియు అధికారులు చేపట్టిన నాయకుల అభివృద్ది పనులపై ఎప్పటికప్పుడు కూడా ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది ప్రతి విషయంలో కూడా అలాగే ప్రజల అభిప్రాయాలు ప్రజల ఏదన్నా ఆలోచన విధానం ఉన్నా కూడా ప్రతి ఒక్కటి కూడా జరుగుతుంది అలాగే మీకు ఏదైనా సమస్యపై ఏదన్నా మా జర్నలిస్టులు తెలియజేయాలంటే మన బెక్కవోలు ఎంఆర్ ఆఫీస్ పక్కన ఉన్న ప్రెస్ కబ్ ద్వారా అక్కడ బోర్డు ఏర్పాటు జరుగుతుంది ఆ బోర్డులోని నెంబర్ల ద్వారా మీరు ప్రెస్ సభ్యులను సంప్రదించి మీ సమస్యలపై మాకు జరిగిన అన్యాయాలపై కూడా మీరు చెప్పడం జరుగుతుంది అలాగే అధికారులు కూడా మా యొక్క మనవండి సమస్యలపై ఎప్పుడు కూడా జర్నలిస్టుల మీద ఎదురుకొచ్చినప్పుడు మీరు ప్రతి విషయంలో సహకరించాలి ఏదైనా సమస్య మీకు చెప్పినప్పుడు కూడా ఆ విషయాన్ని మీరు గోప్యంగా ఉంచుకుని ఆ సమస్యను పరిష్కార దిశగా తీసుకెళ్లాలి తప్ప అధికారుల కింద పనిచేసే కొంతమంది చోటా అధికారులకు సంబంధించిన విషయాలు బయటకు వెళ్తున్నాయి జర్నలిస్టులు సైతం వాళ్ళు పక్కదో పట్టించి జర్నలిస్టులకి చాలా వరకు వాళ్ళు వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రధానం కూడా చేస్తారని చెప్పేసి మెయిన్ అధికారులకి అధికారులు ప్రభుత్వ కార్యాలయంలో ఉండే కానీ ఒక డిపార్ట్మెంట్ లో ఉన్న వారికి కానీ చెప్తున్నామని కంపల్సరీ వాళ్ళ కింద స్థాయి ఉద్యోగులు కొన్ని కొన్ని విషయాలు బయటికి వేసి మా జర్నలిస్టుల మీద రకరకాల విమర్శలు సూచిస్తున్నారు మేము ఎప్పుడు కూడా యాజమాన్యం జీతాలు లేకపోయినా సరే ప్రజా సమస్యలపై చెయ్యాలని ఒక పోరాటంతో మేము ముందుకు వెళ్తున్నాము మా బెక్వల్ వర్క్ జర్నలిస్ట్ యూనియన్ కూడా అదే నినాదంతో ముందుకు వెళ్లి ప్రతి ఒక్క ప్రజల సమస్య పోరాడతామని చెప్పేసి మా సభ్యులందరికీ కూడా ఈ యూనియన్ లో ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరే ఒక యూనియన్ అధ్యక్షుడిగా నా మీద పెట్టిన ఈ బాధ్యతలు నేను సక్రంగా నిర్వహిస్తామని చెప్పేసి మరొకసారి మా సభ్యులందరికీ అలాగే మాకు ఈ యూనియన్ కార్యవర్గాల శుభాకాశాలు జరిగిన ప్రతి ఒక్క నాయకులకి అధికారులకి అలాగే పారిశ్రామికవేత్తలకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నమస్కారం